కరోనా సృష్టించిన విలయతాండవం తర్వాత తెలుగు రాష్ట్రాలలో చాలా మంది ఆరోగ్య నియమాలపై శ్రద్ధ చూపడం ప్రారంభించారు. నిత్యం తీసుకునే ఆహార పదార్థాలలో రాజీ పడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రసాయన ఎరువులను వాడి పండించే పంటలకు బదులు శాస్త్రీయ పద్ధతిలో పండించే పంటలు ఉపయోగించే వారి సంఖ్య పెరగడమే ఇందుకు నిదర్శనం. ఈ క్రమంలోనే ప్రతిరోజు తీసుకునే ఆహారంపై అనేక చర్చలు సాగుతున్నాయి. ఇందులో ప్రధానమైనది బియ్యం, గోధుమలు. ఈ రెండింటిలో ఆరోగ్యానికి ఏది మంచిది అనే అంశం. అధిక బరువుతో బాధపడుతున్న వారి మొదలు మధుమేహ వ్యాధిగ్రస్తులు బియ్యానికి బదులు గోధుమలతో తయారు చేసిన ఆహార పదార్థాలనే ఉపయోగించాలని ఓ వర్గం ప్రజలు అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు బియ్యం, గోధుమలలో ఏది మంచిది, ఆరోగ్యానికి ఏది మేలు చేస్తుంది అనే విషయాలను ఒకసారి చర్చిద్దాం.
కోవిడ్ పాండమిక్ తర్వాత చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యం మీద శ్రద్ధ, వ్యక్తిగత ఆరోగ్యం మీద శ్రద్ధ పెరగటం, దాంతోపాటు తీసుకునే ఆహారం మీద కూడా శ్రద్ధ పెరగటం, తీసుకునే ఆహారం కూడా చూచి తీసుకోవటం, అంటే ఎంత తీసుకోవాలి, ఎప్పుడెప్పుడు తీసుకోవాలని చెప్పి. పాత రోజులతో పోలిస్తే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూడా అందరూ ఆహారం తగ్గించే తీసుకుంటున్న పరిస్థితులు అయితే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకుంటే మాత్రం చాలామంది గోధుమ రొట్టెలు తింటే షుగర్ తగ్గిద్దని, rice తింటే షుగర్ పెరిగిద్దని ఈ అపోహలు కూడా చాలామందికి ఉన్నాయి. మనం కనుక తీసుకుంటే ఏ ఆహార పదార్థాలకైనా గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది ప్రామాణిక పట్టికం అనమాట. అంటే ఏ ఫుడ్కి అయితే గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉండిద్దో అవి మంచి ఆహార పదార్థాలు. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏం లేదండి, మనం తీసుకున్న ఆహారం బ్లడ్ షుగర్ లెవెల్స్ని ఎంత తొందరగా పెంచుతుంది అనేది గ్లైసిమిక్ ఇండెక్స్ అనమాట. గ్లైసిమిక్ ఇండెక్స్ హై ఉంది అంటే మనం తీసుకునే ఆహారం అంత మంచిది కాదు, ఎందుకంటే షుగర్ లెవెల్స్ వెంటనే పెరుగుతాయి కాబట్టి అది ఆరోగ్యానికి అంత మంచిది కాదని అర్థం. గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటేనేమో ఆహారం పదార్థాలు మంచి అని అర్థం అనమాట. అట్లాగే మనం rice కానీ గోధుమల్ని రెండు పక్క పక్కన పెట్టి చూసుకుంటే మనకి rice వచ్చేసరికి గ్లైసిమిక్ ఇండెక్స్ 75-79 దాకా ఉంటుందండి వైట్ rice కి వచ్చి. అదే గోధుమ పిండికి వచ్చేసరికి గ్లైసిమిక్ ఇండెక్స్ అరౌండ్ 45 అట్లా ఉంటుంది. కాబట్టి వైట్ rice దాంతోపాటు గోధుమ పిండి చూసుకుంటే మాత్రం గోధుమ పిండి డెఫినెట్లీ it is better. ఎందుకంటే 45 వైట్ గోధుమ పిండికి 45 అనేది గ్లైసమిక్ ఇండెక్స్ ఉంది. మనం జనరల్గా గ్లైసమిక్ ఇండెక్స్ యొక్క వర్గీకరణ చేసుకుంటే దాన్ని లో గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్ కిందే దాన్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే 55 to 70 ఉంది అంటే అది మీడియం కేటగిరీ అనమాట. Above 70 is high glycemic index. High glycemic index diabetic patients కానీ, డయాబెటిక్ ప్రోన్ పేషెంట్స్ కానీ, నార్మల్ ఇండివిజువల్స్ కానీ ప్రిఫర్ చేయకపోవటమే మంచిదన్నమాట. కాబట్టి వైట్ rice తీసుకుంటే గ్లైసమిక్ ఇండెక్స్ వచ్చేసరికి 70 to 74 ఉంటుంది కాబట్టి హై గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్ కిందే వచ్చింది. అది గోధుమ పిండి ఏమో 45 కాబట్టి అది లో గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్ కిందే వచ్చేది కాబట్టి గోధుమ పిండే తీసుకోవటం మంచిది. కానీ చాలామంది ఏమంటారంటే మాకు గోధుమ పిండి తీసుకుంటే మాకు పడదు, మాకు అరుగుదల లేదు, మేము తీసుకోవటం కష్టంగా ఉంది, మేము రైసే తింటాం అనుకున్నప్పుడు మాత్రం దానికి ప్రత్యామ్నాయంగా బ్రౌన్ rice తీసుకోవటం అనేది ఉత్తమం. ఎందుకంటే బ్రౌన్ రైస్కి గ్లైసమిక్ ఇండెక్స్ వచ్చి 50 ఉంటుంది. 50 అంటే it lies in the medium category అనమాట. కాబట్టి మనం గోధుమ పిండి 45, బ్రౌన్ rice 50 అనుకుంటే రెండు పక్క పక్కన పెట్టి చూసుకుంటే పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి మనం దాన్ని ప్రిఫర్ చేసుకోవడం కూడా మంచిది. అట్లాగే గోధుమ పిండికి వచ్చేసరికి ఫాస్ఫరస్ కానీ, పొటాషియం కానీ, మెగ్నీషియం కానీ, కాల్షియం కానీ రైస్తో కంపేర్ చేస్తే ఈ ఖనిజాలు కూడా ఎక్కువ ఉంటాయి. రైస్లో కాల్షియం ఉండదు, కానీ వీట్ ఫ్లోర్ గోధుమ పిండిలో అయితే మనకి కాల్షియం అవైలబిలిటీ ఉంటుంది, దాంతోపాటు ఫైబర్ కూడా ఉంటుంది. ఆ ఫైబర్ ఉండటం వల్ల మనం కాన్స్టిపేషన్ ప్రివెంట్ చేయడం కానీ, లార్జ్ బవల్ క్యాన్సర్స్ని ప్రివెంట్ చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అట్లాగే కాబట్టి రైస్కి ప్రత్యామ్నాయంగా గోధుమ పిండికి ధీటుగా ఉండేటట్టు తీసుకోవాలనుకుంటే బ్రౌన్ rice అనేది 100% తీసుకునే అవకాశం ఉంది. రీసెంట్గా Indian IRRI International Rice Research Institute వాళ్ళు కూడా ఈ ఇండియాలో డయాబెటిక్ కేసులు ఎక్కువ అవుతున్నాయి, డయాబెటీస్ని ఎలా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంలో తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండే వరి వంగడాలను కూడా సృష్టించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో సఫలీకృతం కూడా అయ్యారు. రీసెంట్గా మన మార్కెట్లో కూడా చూసుకున్నా కూడా rice లో జిఐ అనే బ్రాండ్స్ కూడా తీసుకొచ్చినాయి. కానీ ప్రస్తుతం అవన్నీ కేజీ 150 రూపీస్, 170 రూపీస్ దాకా ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకొక 1-2 ఇయర్స్లో ఆ rice కూడా మనకి తక్కువ, మనకి అవైలబిలిటీ ఉంటే 60-70 రూపీస్ కూడా వచ్చే రోజులు ముందల ముందలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా నేను గోధుమ పిండి చపాతీలు తినడానికి నేను ఇష్టపడను అనుకునే వాళ్ళు మాత్రం బ్రౌన్ rice ప్రత్యామ్నాయంగా తీసుకుంటే మంచిది. కానీ రైస్తో పోలిస్తే మాత్రం ఖనిజాలు ఏదైతే మనం ఇందాక మాట్లాడుకున్నాం ఫాస్ఫరస్, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం మాత్రం గోధుమ పిండిలోనే ఎక్కువ ఉంటాయి. కాబట్టి గోధుమ పిండి అంటే దీన్ని ఏ విధంగా చూసుకోవాలంటే మధ్యాహ్నం బ్రౌన్ rice తీసుకోవటం, రాత్రికి గోధుమ చపాతీలు తీసుకోవటం. కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటా అటు గోధుమ పిండిని వాడుకోవాలి, ఇటు రైస్ని వాడుకోవాలి. మధ్యాహ్నం rice తీసుకోవాలి, బ్రౌన్ rice అది కూడా. నైట్ వచ్చేసరికి చపాతీలు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే rice మనం ఒక కప్పు అన్న తినాలి. కప్పు తినే rice అంటే దాదాపు 245-250 క్యాలరీస్ ఉంటుంది. అదే గోధుమ పిండి చపాతీలు అనుకోండి, 2 చపాతీలు తిన్నా కూడా మన కడుపు నిండిపోయిద్ది. ప్లస్ అరుగుదల కూడా చాలా స్లోగా ఉంటుంది. చపాతీలు తిన్న తర్వాత వెంటనే ఆకలి వేయటం కానీ అవన్నీ వాటిని ప్రివెంట్ చేసుకోవచ్చు. ఆ విధంగా క్యాలరీస్ని కూడా తగ్గించుకోవచ్చు. నైట్ rice తీసుకుంటే 250 క్యాలరీస్ ఒక కప్ rice అయితే, అదే ఒక chapati మీడియం chapati తీసుకున్నాం అనుకోండి 80 క్యాలరీస్, 2 చపాతీలు తీసుకుంటే కడుపు నిండిపోయింది 160 క్యాలరీస్. కాబట్టి 250 క్యాలరీస్ rice తీసుకునే కన్నా 160 క్యాలరీస్ chapati తీసుకుని దాంతోపాటు అధిక ఖనిజ పోషకాలైన ఫాస్ఫరస్, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం పొందడం జరిగిద్ది. మధ్యాహ్నం బ్రౌన్ rice తీసుకోవడం ద్వారా మనకు చాలా కాలం నుంచి మన సౌత్ ఇండియాలో బ్రౌన్ rice కి అలవాటు పడి ఉన్నాం కాబట్టి మధ్యాహ్నం పూట rice తీసుకోవడం వల్ల rice తీసుకుంటున్నాం సంతృప్తితో కూడా జీవించే అవకాశం ఉంది.